స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. గొప్ప దేవుడా, మహోన్నతుడా, స్తోత్రాలు. మోడు బారిన జీవితాలను చిగురింపచేవాడా, స్తోత్రాలు. త్వరలో రానైన దేవా, స్తోత్రాలు. మా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. కనికరం కలిగిన దేవా, స్తోత్రాలు. క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, గొప్ప దేవుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు, రక్షకుడా నీకు వందనాలు, అత్యంత కృప కలిగిన దేవా నీకు వందనాలు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయా గడిచిన నాయన తండ్రి నాయన, అయా కాలమంతా కూడా సంఘమును, సంఘ బిడ్డలందరినీ కూడా మా పని పాటలు, ఉద్యోగాలు, వ్యాపారాల్లో, ప్రయాణాల్లో తండ్రి చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడుకుంటున్నారు. స్తోత్రాలు, స్తోత్రాలు,
నీ ప్రేమెంత బలమైనది యేసయ్యా, నీ కృప ఎంత విలువైనది యేసయ్యా, నీ ప్రేమెంత బలమైనది యేసయ్యా, నీ కృప ఎంత విలువైనది. ధరయందు నేనుండ తెరయందు పడియుండ పరముకు గాంచితివే, నన్నే పరమున చేర్చితివే. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. ప్రేమతో ప్రాణమును శ్రమల సంకెళ్ళైన శత్రువును కరుణించు వాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం.
స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. మజిలీలో దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. మజిలీలు దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. వీక్షించు కన్నులు, విశ్వాస జీవితం నాకు నేర్పవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలని నా తాపత్రయం. పాపమునెదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. పాపమునెదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. ఉద్రేక పరచె దురాత్మను, ఎదిరించి పోరాడే శుద్ధాత్మను.
హల్లెలూయా అని పాడి స్తుతింపను రారే జనులారా, మనసారా ఊరురా. రారే జనులారా, ఊరురా నోరారా. పాడి పంటలనిచ్చి పాలించు దేవుడని, గూడు గుడ్డనిచ్చి పోషించు దేవుడా. పాడి పంటలనిచ్చి పాలించు దేవుడని, గూడు గుడ్డనిచ్చి పోషించు దేవుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, తోడు నీడగా నిన్ను కాపాడు నాదుడని, పూజించి పూజించి పాటించి చాటించరారే. హల్లెలూయా అని పాడి స్తుతింపను రారే జనులారా, మనసారా ఊరురా. రారే జనులారా, ఊరురా నోరారా. పాటించరారే. హల్లెలూయా అని పాడి స్తుతింపను రారే జనులారా, మనసారా ఊరురా. రారే జనులారా, ఊరురా నోరారా. హల్లెలూయా అని పాడి స్తుతింపను రారే జనులారా, మనసారా ఊరురా.
రాజా, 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 రాజాది రాజువు నీవు. దేవా, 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 దేవాది దేవుడవు. రాజా, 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 రాజాది రాజువు నీవు. దేవా, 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 దేవుడవు. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చలేను. సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా. అద్వితీయ దేవుడా, ఆది అంతములయ్యున్నవాడా. అంగలార్పను నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. అంగలార్పను నాట్యముగా మార్చివేసిన మా ప్రభు.
నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా Messiah. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు.
యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడటమే ప్రకృతి కళలన్నీయు. ప్రేమించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ సిలువలో చేరే వరకు. ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ఆరాధించేదా రాజా, నిన్నే ఆరాధించేదా.
ఈ సంవత్సరం రక్షణ గురించి ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాం. అపవాది వాడి పని వాడు మొదలు పెట్టాడు ఆల్రెడీ. అయినా కూడా పట్టు వదలకుండా మనం ప్రార్థన చేద్దాం. గెలుపు గెలుపు దేవుడిస్తాడు. విజయాన్ని, గొప్ప విజయాన్ని. యెహోవా నిస్సి, యెహోవా ధ్వజమైన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఏవి అంశాల కోసం ప్రార్థన చేస్తున్నామో ఆ అంశాలను ఎక్కువగా వాడు హైలైట్ చేస్తున్నాడు అపవాది. ఈ మధ్యన ఏ పాయింట్ ప్రార్థన చేస్తున్నామో వాడు అదే పాయింట్ మీద ఇంకా మనల్ని నిరుత్సాహపరచాలని చూస్తున్నాడు. ఏది అడుగుతున్నామో ప్రభు దగ్గర వాడు ఇంకా దాన్ని గట్టిగా నొక్కి పెడుతున్నాడు. అయినా కూడా విశ్వాసంతో ముందుకెళ్దాం. ఎందుకంటే విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడు విజయాన్ని ఇచ్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన ఒక్కడే మమ్మను కలగజేసెను. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. పగటి నేలుటికి ఆయన సూర్యుని చేసెను. రాత్రి నేలుటికి ఆయన చంద్ర నక్షత్రములను చేసెను. ఐగుప్తు దేశము తొలుచులను ఆయన అంతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రమున ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఉండును. ఆయన కృప నిరంతరముండును. మనము దేని దర్శించాలి. బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన, ఆరాధన నీకే. అబ్బా తండ్రి నీకేనయ్యా.
వెయ్యి పనులు వేచి ఉండును. యేసు రాజా నీ భవనములో వెయ్యి కనులు వేచి ఉండును.
ఆరాధింతును. యేసు రక్తములకే జయము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. బలమైన దేవుడికే మహిమ కలుగునుగాక. బలమిచ్చు దేవుడికే మహిమ కలుగునుగాక. ఆదరించు దేవుడికే మహిమ కలుగునుగాక. యేసయ్యా నీకే మహిమ కలుగునుగాక. శక్తి గల నీ శ్రేష్టమైన అమూల్యమైన నామములకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఉండండి ప్రభా, మా బ్రతుకులో ఉండండి నాయన. మీరు లేనిదే మేము సున్నా ప్రభా. మీరు లేని బ్రతుకు ఊహించలేము నాయన. ఈ భయంకరమైన సమస్యలు వినటము, ఈ దౌర్జన్యాలు, ఈ అన్యాయాలు అన్ని తప్పించబడాలంటే నీవు మా జీవితంలో ఉండాలి ప్రభా. మా జీవితంలో ఉండాలి నాయన. నరకాన్ని తప్పించే దేవుడివి, నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడివి నీవు మాత్రమేనయ్యా. జీవము కలిగిన దేవా మాతో ఉండండి. యేసయ్యా, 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 హల్లెలూయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద యేసయ్యా.
పలుకుతుండగా మాలో దురాత్మలు కాలిపోతాయి. నీ నామం పలుకుతుండగా నూతన బలము పొందుకుంటామయ్యా, నూతన కృపను పొందుకుంటామయ్యా. నీ నామం ఉచ్చరిస్తుండగా మా పెదవుల మీద తండ్రి మా బ్రతుకు మాధురముగా మారిపోతాయి. మారాల నా బ్రతుకులో ఉండండి, నా బ్రతుకులో యజమానిగా ఉండండి, తండ్రిగా ఉండండి నాయన, నాయకుడుగా ఉండండి ప్రభా, నన్ను నడిపించండి నాయన. యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్తాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు నామమునకే చెల్లును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. చెప్పబడిన సాక్ష్యాల ద్వారా మీరు మహిమపరచబడ్డారు. చేసిన ఆరాధన ద్వారా నీ నామానికే మహిమ తండ్రి. పూజ్యుడివి, ఆరాధనకి యోగ్యుడివి, పరిశుద్ధమైన దేవుడివి, నీకు మాత్రమే ఈ మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మన జీవితంలో జరిగించండి. ఇంకా ఎవరు నీ మేలు కోసం ఎదురు చూస్తున్నారు, అయ్యో ఈ బ్రతుకులో ఈ మేలు జరగాలని, ఈ కార్యము జరగాలని, ఈ సంవత్సరం ఈ కార్యము జరగాలని ఆశపడుతున్నారు తండ్రి. వాళ్ళ జీవితంలో కార్యాలు మీరు జరిగించండి నాయన. రక్షణ కార్యాలు జరగాలి, స్వస్థత కార్యాలు జరగాలి, అద్భుత కార్యాలు జరగాలి, మధురముగా మార్చబడాలి జీవితం. ఎవరి జీవితంలో ఇంకా మారా పనిచేస్తుందో, ఎవరి బ్రతుకులు ఇంకా చేదు అనుభవాలు ఉన్నాయో తండ్రి మధురముగా మార్చండి నాయన, మధురముగా మార్చండి నాయన, మధురముగా మార్చండి నాయన. సంఘములో ప్రతి ఒక్కరిని మీరు స్థిరపరచండి అయ్యా. బలహీనమైన ఆత్మలను బలపరచండి నాయన, నీ సన్నిధిలో నిలబెట్టుకోండి నాయన. ఈ సంవత్సరం గొప్ప ఉజ్జీవాన్ని చూడాలి Messiah Swaram. Messiah Swaram సంఘం ఇంకా హెచ్చించబడాలి, ఇంకా అనేకులుగా హెచ్చించబడాలి తండ్రి. మేము ఎంత ప్రార్థన చేస్తున్నామో అపవాది అంత బలహీనపరుస్తున్నాడు, అంత నిరుత్సాహపరుస్తున్నాడు. అయినను మా ధైర్యం మీరే, అయినను మా ఆధారం మీరే. మీరు మరలా మమ్మల్ని లేపగలరు, మరలా సంఘాన్ని ఆశీర్వదించగలరు, హెచ్చించగలరు. ఈ ప్రాంతం మీదకి నీ మహిమ దిగి రావాలి. ఈ ప్రాంతం మీదకి నాయన నేను కదలాలి ప్రభా.